సైరుది కన్నీటి మధ్య ఒక ప్రతిజ్ఞ తీసుకుంది. నేను ధ్రువనేత్రుడిని నిలువరించాలి. మహర్షి ఆమె భుజంపై చేయి వేసి అన్నాడు, నీ పయనం గోప్యంగా సాగాలి. మహర్షి, ఆయుధం లేకుండా ఎలా పోరాడతాను అని అడిగింది ఆమె. తను ఓ పురాతన మూకుమ్మాడి చెక్కతో నిద్రిస్తోన్న ఖడ్గాన్ని బయటకు తీశాడు. ఇది జ్ఞాన ఖడ్గం. ఇది ఆత్మశక్తిని మెరుగుపరుస్తుంది అన్నాడు అతను. సైరుది ఆ ఖడ్గాన్ని అందుకొని క్షణం పాటు కళ్ళు మూసుకుంది. ఆ ఖడ్గం ఆమె చేతిలోకి వెళ్తూనే వెలుగుల జ్వాలగా మారింది. నీ శత్రువు బలం కాదు, అతని భయం నీ బలం అని చెప్పాడు మహర్షి. సైరుది గుహను విడిచి అడవిలోకి అడుగులు వేయడం ప్రారంభించింది. అడవి ఆమెను స్వాగతించలేదు, అది పరీక్షించడం ప్రారంభించింది. ఓ మర్మమైన శబ్దం వినిపించింది, గర్జించే రోరంగా. బహుశా అది మృగరాక్షసుడు గర్జన అయి ఉండొచ్చు. కానీ ఆమె వెనక్కి తిరగలేదు. ఖడ్గాన్ని గట్టిగా పట్టుకుంది. అడవి ఇప్పుడు ప్రశాంతంగా కనిపించింది. కానీ అది మోసం. వెనుక నుండి ఓ నీడ ఆమె మీద పడింది.